తెలంగాణలో గవర్నర్ కోటా ఎమ్మెల్సీల ప్రమాణానికి హైకోర్టు బ్రేక్ వేసింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు యథాతథ స్థితిని కొనసాగించాలని ఆదేశించింది. దీంతో కోదండరాం, అమీర్ అలీ ఖాన్లు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం లేకుండా పోయింది.
గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్లను నియమించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై తెలంగాణ హైకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుత స్థితినే కొనసాగించాలని, తాము తదుపరి ఆదేశాలిచ్చేంత వరకు కొత్త సభ్యులతో ప్రమాణం చేయించొద్దని ఆదేశించింది. నిజానికి సోమవారమే వీరిద్దరూ ప్రమాణం చేయాల్సి ఉన్న మండలి చైర్మన్ అనారోగ్య కారణాలతో వాయిదా పడింది. ఈలోపు హైకోర్టు బ్రేక్ వేసింది. ఫిబ్రవరి 8కి తదుపరి విచారణ వాయిదా వేసింది. కోదండరాం, అలీఖాన్ల నియామకాన్ని సవాల్ చేస్తూ బీఆర్ఎస్ నేతలు దాసోజు శ్రవణ్, సత్యనారాయణలు హైకోర్టును ఆశ్రయించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వీరిద్దరినీ ఎమ్మెల్సీలుగా నామినేట్ చేయాలని గవర్నర్కు ప్రతిపాదించింది. అయితే దాన్ని గవర్నర్ తిరస్కరించారు. దానిపై బీఆర్ఎస్ నేతలు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆర్టికల్ 171 ప్రకారం తమను ఎమ్మెల్సీలుగా ప్రభుత్వం నామినేట్ చేసిందని, దాన్ని తిరస్కరించే హక్కు గవర్నర్కు లేదని వాదించారు. దానిపై విచారణ జరుగుతుండగానే తాజాగా కోదండరాం, అలీఖాన్లను కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నర్ కోటాలో పెద్దల సభకు పంపింది. దీంతో శ్రవణ్, సత్యనారాయణ మరోసారి హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశంపై స్పష్టత వచ్చే వరకు కొత్త ఎమ్మెల్సీలు ప్రమాణం చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. ఇటు గత ప్రభుత్వం పంపిన తీర్మానాన్ని కొత్త ప్రభుత్వం రద్దు చేసిందని గవర్నర్ కార్యదర్శి తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు స్టేటస్ కో విధిస్తూ తదుపరి విచారణను ఫిబ్రవరి 8కి వాయిదా వేసింది.